రైతు భరోసాకు కోత పెట్టిన కాంగ్రెస్ సర్కారు అన్నదాతకు గుండె కోతను మిగిల్చింది. పెట్టుబడి సాయం కింద ఏటా 15,000 ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ఆ హామీని తుంగలో తొక్కింది. ఒక్కొక్క హామీని అటకెక్కిస్తున్న కాంగ్రెస్ సర్కారు రైతు భరోసాను కూడా గంగలో కలిపింది. నిబంధనల పేరుతో రైతులను రైతు భరోసాకు దూరం చేసే ప్రయత్నం చేస్తుంది.
ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను గాలి మాటలని రుజువు చేస్తోంది రేవంత్ ప్రభుత్వం. గత BRS ప్రభుత్వం ఇచ్చిన రైతు బంధును రైతు భరోసాగా అమలు చేస్తామని ఆశలు కల్పించి ఇప్పుడు ముఖం చాటేస్తోంది. పెట్టుబడి సాయంగా ఏడాదికి 15,000 ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ సర్కార్ దాన్ని 12,000కు కుదించి దగా చేసిందని మాజీ మంత్రి Harish Rao నిప్పులు చెరిగారు. రైతాంగాన్ని నమ్మించి పచ్చి మోసానికి పాల్పడ్డ సీఎం రేవంత్ రెడ్డికి తగిన సమయంలో రైతులు బుద్ధి చెప్తారని హెచ్చరించారు. ఎకరాకు 15,000 ఇస్తామంటూ ఎన్నికల్లో సభల్లో ఊదరగొడుతూ ఓట్లను కొల్లగొట్టి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి అదే గద్దెనెక్కినాక గద్దలా మారి అన్నదాతలను దారుణంగా వంచిస్తున్నారని Harish Rao మండిపడ్డారు. భూమి కలిగిన రైతులకే కాదు, కౌలు రైతులకు ఏటా 15,000 చెల్లిస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు కేబినెట్లో ఆ ఊసే ఎత్తకుండా దోకా చేశారని ధ్వజమెత్తారు. వానాకాలంలో ఎగ్గొట్టిన రైతు భరోసాతో కలిసి 15,000 చొప్పున ఇచ్చేదాకా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వదిలిపెట్టబోమని Harish Rao హెచ్చరించారు. రైతు భరోసాను కుదించి కోతపెట్టి రైతులను నట్టేట ముంచిందన్నారు మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి. ఇది రైతు సంక్షేమ ప్రభుత్వం కాదని ధ్వజమెత్తారు. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను రేవంత్ రెడ్డి తుంగలో తొక్కుతున్నారని అన్నారు. రైతు రుణమాఫీ, వానాకాలం పంటకు పెట్టుబడి సాయం ఎగ్గొట్టి తీరని అన్యాయం చేశారన్నారు. రైతు భరోసా కుదించడం అన్యాయమని బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ దేవి ప్రసాద్ పేర్కొన్నారు. సంక్రాంతికి ఇస్తామని చెప్పి జనవరి 26కు వాయిదా వేయటం సిగ్గుచేటన్నారు. రైతు కూలీలకు 12,000 ఇస్తామని చెప్పిన సర్కార్ ఇప్పటి వరకు విధి విధానాలు ఖరారు చేయకపోవటం విడ్డూరంగా ఉందన్నారు. BRS ప్రభుత్వం 11 విడతల్లో రైతు బంధును ఎలాంటి షరతులు లేకుండా అందించిందని, కానీ రేవంత్ ప్రభుత్వం మాత్రం కండిషన్లు పెడుతూ అన్నదాతను దగా చేస్తుందన్నారు దేవిప్రసాద్.
అన్నదాతను మోసం చేసిన ముఖ్యమంత్రి వెంటనే క్షమాపణలు చెప్పాలని BRS social media convener Y Satish Reddy అన్నారు. రైతు బంధుకు కోత పెట్టడం ప్రభుత్వ చేతకానితనానికి నిదర్శనమన్నారు. ఇప్పటికైనా రైతుల ఆగ్రహం చవిచూడకముందే ఇచ్చిన హామీ మేరకు 15,000 రూపాయల చొప్పున ఇవ్వాలని సతీష్ రెడ్డి డిమాండ్ చేశారు. రైతు భరోసా విషయంలో రేవంత్ సర్కార్ రైతులను మోసం చేస్తుందని BRS నేత మన్నె క్రిషాంక్ అన్నారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో తీసుకున్న అతిపెద్ద యూటర్న్గా ఆయన అభివర్ణించారు. అన్నదాతలను వంచనకు గురి చేసిన కాంగ్రెస్ సర్కార్కు సరైన బుద్ధి చెప్పడం ఖాయమని క్రిషాంక్ అన్నారు. వరంగల్ రైతు డిక్లరేషన్లో గొప్పలు చెప్పుకున్న రాహుల్ గాంధీ ఇప్పుడు ఏం సమాధానం చెప్తారని మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి నిలదీశారు. రైతు ఆత్మగౌరవంతో సీఎం రేవంత్ రెడ్డి ఆటలాడుకుంటున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీకి రైతులు ఊరూరా గోరి కట్టే రోజు దగ్గరలోనే ఉందని సుదర్శన్ రెడ్డి అన్నారు. ఇది చేతల ప్రభుత్వం కాదు, కోతల ప్రభుత్వమని BRS నేత కురవ విజయ్ కుమార్ అన్నారు. రైతు భరోసాను కుదించడం సర్కార్ దిగజారుడుతనానికి నిదర్శనమన్నారు. ఓట్లేసిన రైతులను నయవంచనకు గురి చేయడమే కాకుండా నిధులు లేవనే సాకుతో కోతలు పెట్టడం దారుణమన్నారు విజయ్ కుమార్. కోతలు పెట్టేందుకే ప్రభుత్వం మళ్లీ రైతు భరోసా దరఖాస్తులు స్వీకరిస్తుందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. కేసీఆర్ సర్కార్ హయాంలో తీసుకున్న వివరాలు ఉండగా మళ్లీ దరఖాస్తులు ఎందుకని ఆయన ప్రశ్నించారు. గ్రామ సభల్లో రైతు భరోసా వివరాలు సేకరించిన ప్రభుత్వం తిరిగి దరఖాస్తు చేసుకోవాలనడం హాస్యాస్పదంగా ఉందన్నారు. కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా రైతు భరోసా కింద ఎకరానికి 15,000 ఇవ్వాల్సిందేనని చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ డిమాండ్ చేశారు. రైతులను మోసం చేయడం ఒక రేవంత్ రెడ్డికే సాధ్యమని దుయ్యబట్టారు. రుణమాఫీ విషయంలో మాట మార్చినట్టుగానే రైతు భరోసా విషయంలోనూ సీఎం రేవంత్ రెడ్డి మాట మారుస్తున్నారని మండిపడ్డారు. ఎకరాకు 15,000 ఇచ్చే వరకు BRS తరఫున పోరాటం చేస్తామని, రైతులకు అండగా నిలుస్తామని రవిశంకర్ స్పష్టం చేశారు.
రైతు భరోసాపై కేబినెట్లో మంత్రుల మధ్య భిన్నాభిప్రాయాలు వ్యక్తమైనట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఈ విషయంలో మంత్రులు రెండు వర్గాలుగా విడిపోయారని సమాచారం. ఎన్నికలకు ముందు హామీ ఇచ్చినట్టుగా రైతు భరోసా 15,000 ఇవ్వాల్సిందేనని నలుగురు కీలక మంత్రులు తేల్చి చెప్పినట్టు తెలిసిందే. మరికొంతమంది మంత్రులు మాత్రం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకోకుండా అడిగితే ఎలా అని ప్రశ్నించినట్లు సమాచారం. ఈ విధంగా మంత్రుల మధ్య సమన్వయం లోపించడంతో రైతులకు వీళ్లేం భరోసా ఇస్తారని సర్వత్రా చర్చ జరుగుతోంది.